శృతి దిరిశం కొండజోగి వచ్చాను మా గ్రాండ్ ఫాదర్ ప్రభాకర్ దిరిశం గారిని ఆనర్ చేయడానికి. సో నేను ఫస్ట్ టైం ఇక్కడికి వస్తున్నాను కూడా. So I'm very honoured to be a part of this gathering and celebration and paying a tribute to
రావు గారి 35వ వర్ధంతి సందర్భంగా మరి మా ట్రస్ట్ తరఫున, దిరిశం సరోజిని చారిటబుల్ ఎడ్యుకేషన్ ట్రస్ట్ తరఫున ఈరోజు కార్యక్రమం జరిపించడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి మా ట్రస్ట్ తరపు నుంచి మరి పేద విద్యార్థులకు మరి దుస్తులు పంచడమే కానీ, బుక్స్ కానీ, మరి మెరిట్ విద్యార్థులకి మరి ఫీజులు ఇప్పించి వారిని వాళ్ళ ఫీజులు చెల్లించడం కానీ గత 3 సంవత్సరాల నుంచి మా ట్రస్ట్ తరఫున చేస్తూనే ఉన్నాము. తర్వాత ప్రతి సంవత్సరం వేసవికాలం వచ్చేసరికి మా ట్రస్ట్ తరపు నుంచి చలివేంద్రాలు ఏర్పాటు చేయడం బస్ స్టాండ్ దగ్గర, మరి మెయిన్ సెంటర్స్లో, మరి గ్రామాల్లో అన్ని చోట్ల మరి చలివేంద్రాలు ఏర్పాటు చేసి వారికి మజ్జిగ, మరి వాళ్ళకి కావాల్సినటువంటి దాహం తీర్చడం జరుగుతుంది చలివేంద్రం. మరి తర్వాత మా ట్రస్ట్ తరపు నుంచి ఆపదలో ఉన్న వారికి మేము సహాయం చేయడం, మరి వైద్య విద్యా సౌకర్యాలు కూడా కల్పించడం జరిగింది. నెక్స్ట్ ప్రత్యేకంగా ఆర్థిక సహాయం కూడా మేము ఎంతోమందికి చేశాము. మరి నిత్యావసర సరుకులు కానీ, ట్రస్ట్ తరపున కానీ, మరి మునుముందు ట్రస్ట్ ద్వారా మేము ఎన్నో కార్యక్రమాలు చేద్దామని మేము ముందుకు వచ్చామని మీకు మనవి చేస్తాం.